అక్క టీ తీసుకోండి.
శేషు వస్తుంది, తొందరగా టీ తాగేయండి, మనకే టీ లేదు. రా శేషు దాదా కూర్చో.
ఏంటి శేషు, ఏంటి సంగతులు?
ఏం లేదక్క, ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను కదా, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఏటి యూట్యూబ్ ఛానల్? దీని ముఖానికి యూట్యూబ్ ఛానల్ అంట. ఏమే ఇలాంటి జోకులు అయ్యకు నవ్వు వచ్చేస్తుంది.
అదేంటక్క అలా నవ్వుతున్నారు? మీరు అందరూ సపోర్ట్ చేస్తారనే కదా మీ దగ్గరికి వచ్చాను నేను.
సపోర్టా? ఏం సపోర్ట్ చేయాలి ఏంటి?
అంటే నేను యూట్యూబ్ ఛానల్ పెడతాను కదా, కొంచెం సబ్స్క్రైబ్ చేస్తారని.
ఎందుకు చెయ్యం? చేసిన డిలీట్ చేయించేస్తాం, నీ ఛానల్ ఎక్కడికో పోతుంది. ఏమే
అదేంటక్క, మీరే కదా డాన్స్ బాగా చేస్తావు, మంచి టాలెంట్ పర్సన్ అని చెప్పింది. తీరా నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే ఇలా నవ్వుతారేంటక్క?
ఇప్పుడు ఏమిటంటావు? నీ యూట్యూబ్ ఛానల్లో చెయ్యాలి అంతే కదా?
అంటే ఏం లేదక్క, అందరం కలిసి చేసుకుందామని.
ఏం చేద్దాం అక్క, తన ఛానల్లో మనం యాక్ట్ చేసామనుకో తనకు పేరు వచ్చేస్తుంది. ఇదంతా మనకు అవసరమా?
అలా కాదక్క, ఫస్ట్ మీ అందరితోనే సబ్స్క్రైబ్ చేయించాలని సెంటిమెంట్ అక్క.
ఆయింట్మెంట్ ఏం కాదు, సెంటిమెంట్ అంట సెంటిమెంట్.
నీకెందుకమ్మా యూట్యూబ్ ఛానల్? ఇంట్లో ఉండి వండుకొని తినక నీకు అవసరమా ఇది?
అయినా ఇందులో తప్పే ఉందక్క.
ఏంటి డ్యాన్సులు చేయాలంటే చేయగలవా? పాటలు పాడాలంటే పాడగలవా? నీకు అంత టాలెంట్ ఉందా? హెలా యూట్యూబ్ ఛానల్ అంట, యూట్యూబ్ ఛానల్.
ఏమండి ఏమండి ఇక్కడ శేషు గారు అంటే ఎవరండి?
ఎవరు కావాలమ్మా?
కొరియర్ వచ్చింది.
నాకు ఇచ్చేయమ్మా, నేను ఇచ్చేస్తాను.
సరే అండి.
ఏంటి ఈవిడొస్తుంది, ఏదో ప్రసాదం పట్టుకొస్తుందా ఏంటి?
శేషుకు ఏదో కొరియర్ వచ్చిందండి, నేను బయటికి వెళ్తాను, అది వస్తే ఇచ్చేయండి.
బా ఏం కొరియర్ అబ్బా, ఏదో చీరలాగా ఉంది.
చీర కాదే ఇది, ఏదో పార్సల్ లాగా అనిపిస్తుంది.
అయితే మనం ఇవ్వద్దు, ఎక్కడో పడిపోయిందని చెప్పేద్దాం. ఏ శేషు వచ్చేస్తుంది, గట్టిగా మాట్లాడకండి.
వదిన ఏదో కొరియర్ వచ్చిందన్నది, మీకు ఇచ్చేనంది.
ఆహా, నీకిద్దామనే మీ ఇంటికి పట్టుకొని వస్తున్నాం ముగ్గురు.
Thanks పిన్ని.
ఇంతకీ ఏటి చేసేది?
ఒక సంవత్సరం కిందట యూట్యూబ్ ఛానల్ పెడదాం అనుకున్నాం కదా.
అవును.
నేను సంవత్సరం క్రితం యూట్యూబ్ ఛానల్ పెట్టాను కదక్క, దానికి లక్ష మంది సబ్స్క్రైబర్స్కి నాకు ప్లే బటన్ వచ్చింది.
ఏంటి లక్ష మందా?
ఏంటి లక్ష మంది అయిపోయారా?
లక్ష? ఏమే కొన్ని మంచినీళ్ళు పట్టుకురా.
అక్క నాదొక చిన్న కోరిక అక్క.
ఏంటి?
మీ అందరి చేతుల మీద ఈ ప్లే బటన్ ఓపెన్ చేద్దామని. రండి అక్క, మీ చేతుల మీద ఓపెన్ చేయండి అక్క.
సంతోషం.
చాలా సంతోషం అమ్మా.